సాగర్ తీరంలో NER పుట్టినరోజు మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా NER అభిమానులు సాగర్ తీరంలో కేక్ కట్ చేసి ఆయనకు తినిపిస్తూ పుట్టినరోజును వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా NER తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన నియోజకవర్గ ప్రజలందరికీ, పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. తనకు కేక్ కట్ చేసిన అభిమానులకు తన స్వహస్తాలతోనే కేక్ను తినిపించి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా S C S T monitoring member Dandesi Rambabu, ఆ గ్రామ కార్యకర్తలు పాల్గొన్నారు.